మీకు భవిష్యత్తు చెప్తామని శిలక జ్యోతిషం మన క్రిస్టియన్లు ఎవడని చెప్తే నమ్మకండి. బయట జ్యోతిషం చెప్పేవాడికి తిరగలేదు మళ్ళీ చెప్తున్నాను, వాడికి ఏం తెలియదు, ఆ ప్రాక్టీస్ అంతా మనకు తెలుసు, వాటి మూలాలు ఏంటో. జ్యోతిషం చెప్తానన్న వాళ్ళందరూ మళ్ళీ చెప్తున్నారు, అక్కడ జ్యోతిషం చెప్తానన్న వాళ్ళందరూ గారిడేగాలు మళ్ళీ చెప్తున్నాను. గారిడేగాలు అంటే చెప్తున్నా సోది. నిర్గమకాండం 19 అధ్యాయం, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. ఏంటంటే మీరు నాకు యాజక రూపకమైన చెప్పండి రాజ్యముగాను. ఇదే మాట మళ్ళీ న్యూ టెస్ట్మెంట్లో ఎవరికి ఇచ్చాడు తెలుసా? మనకి ఇచ్చాడు. ఎక్కడ ఒకసారి చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన పేతురు గారికి ఈ మాట ఎక్కడదన్నమాట చెప్పాలి. నిర్గమకాండము 19వ అధ్యాయం 6వ వచనంలో ఉన్న మాటే రెఫరెన్స్గా పేతురు గారు సంఘానికి లెటర్ రాస్తున్నప్పుడు చెప్పండి కోట్ చేశాడు ఆయన ఉన్న విషయాన్ని. ఆ రోజు ఇశ్రాయేలు దేవుడు ఏమన్నాడంటే నాకు రాజులైన యాజక సమూహం. ఇప్పుడు క్రొత్త నిబంధనలో నాకు రాజులైన యాజక సమూహం ఎవరో తెలుసా? సంఘమా, మీరే. ఆ రోజు ఇశ్రాయేలు అనే ఒక వ్యవస్థ, ఈ రోజు నూతన నిబంధనలో ఇశ్రాయేలు అనే వ్యవస్థ సంఘం. ఆ రోజు అబ్రహాం వాళ్ళకి తండ్రి, ఇప్పుడు అధికారికంగా ఇప్పుడు అబ్రహాం మనకు తండ్రి. ఆ రోజు అబ్రహాము సంతానంగా వాళ్ళు పిలువబడ్డారు, కానీ కాదు, క్రీస్తు ద్వారా అధికారికంగా అబ్రహాము సంతానం ఎవరో తెలుసా? మనమే. అందుకే చూడండి, పాత నిబంధనలో వాళ్ళు కనబడుతున్నారు, వాళ్ళు కనబడుతున్నప్పుడు రాజులైన యాజక సమూహం. ఇప్పుడు మనల్ని అంటున్నాడు మనమే రాజులం అయిపోయామంట, మనమే యాజకులు అయిపోయాం. అంటే మనం పేరుకి రాజులుగా కనబడతాం కానీ బయటికి రాజులుగా కనబడం కానీ కనబడని రాజులు. మన రాజ్యం ఈ లోక సంబంధమైనది చెప్పండి కాదు. ఏం చేయాలి రాజుల గుండె అంటే మన రాజు వస్తున్నాడో అని చెప్పుకుంటూ తిరగాలి. మన బాధ్యత ఏంటంటే ఇశ్రాయేల్ని దేవుడు అలానే చేశాడు. ముందుకు వెళ్ళిపోతే మీకు అర్థమవుద్ది. పాత నిబంధనలో ఇశ్రాయేల్ని చెరకు పంపించాడు. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేల్ని చెరకు పంపిస్తే క్రొత్త నిబంధనలో ఇదే క్రొత్త నిబంధన ఇశ్రాయేల్ అన్న సంఘాన్ని శ్రమల గుండా పంపించాడా లేదు? సేమ్ మీకు కనబడుతుందో లేదు. పాత నిబంధనలు ఇశ్రాయేల్ని చెరకు పంపిస్తే క్రొత్త నిబంధనలో సంఘాన్ని శ్రమల పాలు చేశాడు. పాత నిబంధనలు ఇశ్రాయేల్ని చెదరగొట్టాడు. క్రొత్త నిబంధనలో చెప్పండి అపోస్తుల గారి 8వ అధ్యాయం వచ్చేసరికి మొత్తం సంఘాన్ని చెదరగొట్టేశాడు. ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతుంది. ఏదైతే చేస్తారో అదే చేస్తున్నారంటే ఇశ్రాయేల్ని చూస్తుంటే సంఘం గుర్తు రావాలి, మోసేని చూస్తుంటే క్రీస్తు గుర్తు రావాలి, ప్రవక్తలు చూస్తుంటే సంఘంలో ఉన్న ప్రవక్తలు గుర్తు రావాలి, ఎర్ర సముద్రాన్ని చూస్తే ప్రభు పాయలు చేసిన ఈ విధానం మనకు గుర్తు రావాలి, అక్కడ ఆదాను చూస్తే కడపట ఆదాము గుర్తు రావాలి, అక్కడ 5 కాండాలు చూస్తే ఇక్కడ 4 సువార్తలు గుర్తు రావాలి, అక్కడ ప్రవక్తల గ్రంథాలు చూస్తే ఇక్కడ పత్రికలు గుర్తు రావాలి. గుర్తుపెట్టుకోండి, సేమ్ ప్యాటర్న్.
ఏంటి ఓవరాల్ వ్యూలో న్యూ టెస్టిమెంట్ అంటే ఏంటంటే ఓల్డ్ టెస్టిమెంట్ యొక్క కామెంటరీయే న్యూ టెస్టిమెంట్. ఆ ఉన్న దాన్ని ఎక్స్పోజ్ చేసే క్రొత్త నిబంధనే మనకు కనబడుతుంది. ఆ నిబంధన మనం అర్థం చేసుకుంటే ఇంకా ఏం చెప్తున్నాడు, ఇంకా ఏం చెప్తున్నాడు? ఆ రోజు ఇశ్రాయేలీల్ని ప్రపంచానికి దేవుణ్ణి చూపించడానికి వాళ్ళని కూర్చోబెడితే ఆచార సాంప్రదాయాల్లో మగ్గిపోయారు లేదా? కనాను భూభాగాన్ని ఇచ్చి పైనేమో శత్రు దేశాలు, కిందేమో శత్రు దేశాలు, పక్కనేమో ఎడారి, ఇటువైపు ఏమో మధ్యధరా సముద్రం. ఎక్కడ చూడండి, పై దిగువ ప్రాంతాన్ని పైకి వెళితే ఉత్తర భూభాగంలో లెబనోను పర్వతాలు, కిందికి దిగితే చిత్తడి చిత్తడి నేలకు ఉప్పు ప్రాంతం, ఆ డెడ్ సీ ఏదైతే ఉందో ఇదంతా. మధ్యలో ఏదైనా నది పారుతుందంటే ఆ నది మధ్య ఒక భయంకరంగా పారుతున్న నదిలో ఏదో ఉపయోగం లేని నీరు దిగి తాగడానికి తప్ప పంట పొలాలు పండించడానికి ఉపయోగం లేని ప్రదేశం. అలాంటి ప్రదేశాల్లో ఇశ్రాయేల్ని కూర్చోబెట్టి అద్భుతాలు జరిగించి, మన్నాను కురిపించి, బండ నుంచి నీళ్ళు ఇచ్చి, ఎన్నో అద్భుతాలు వాళ్ళ 40 సంవత్సరాలు చేసి వాళ్ళు తీసుకొచ్చి ఉపయోగం లేని భూభాగాన్ని ఉపయోగకరంగా మార్చి ఇంత గొప్ప సత్యం వాళ్ళకి నేర్పించి నేను మీ వెనకున్నానని చెబితే వాళ్ళు అన్నీ విన్న తర్వాత, అన్నీ చూసిన తర్వాత, అన్నీ అనుభవించిన తర్వాత వాళ్ళు చేసిన పని ఏంటి చెప్పిన, పక్క దేవతల వైపు చూశారు. చూడలేదా? పక్క మూఢనమ్మకాలు చూశారు, ఆచారాలు జరిగిపోయారు, పోయారు, వద్దన్న పని ఖచ్చితంగా చేశారు. ఎన్నిసార్లు దేవుడి మీద తిరుగుబాటు చేశారు. మొన్న డిస్కషన్ జరుగుతున్నప్పుడు, ఈ జాగ్రఫీ కోసం డిస్కషన్ జరుగుతున్నప్పుడు ప్రసాద్ అన్న ఒక మాట అడిగాడు. ఇశ్రాయేల్ని ఏగులు వారు బాగా, అదే లాజికల్ క్వశ్చన్ అది. ఇశ్రాయేలీల్ని 40 సంవత్సరాలు నడిపించి అక్కడికి వస్తున్నప్పుడు సరిగ్గా ఇజ్రాయేల్ ప్రజానికం ఏదైతే ఉందో కనాను భూభాగం దగ్గరకు వచ్చేసరికి ఈ గూఢసార్లు పంపించాడు మోసే కానీ యెహోషువ కానీ. ఆ గూఢసార్లు అక్కడికి వెళ్ళే సమయానికి అప్పటికే అక్కడ ద్రాక్ష గుత్తి ఎంతమంది మోస్తున్నారట చెప్పాలి? ఇద్దరు మోస్తున్నారుగా. అక్కడ పంట పొలాలు బాగా పండుతున్నట్టు అక్కడ కనబడుతుందా లేదు? కానీ మనం జాగ్రఫీలో ఏ పాయింట్ నొక్కు నొక్కు చెప్పని చెప్పండి, అది ఉపయోగం లేని చెప్పండి నేల. అది ఉపయోగం లేని నేల అని చెప్పుకున్నప్పుడు మరి మోసే ఏగుల వారిని పంపే సమయానికి అప్పటికే ద్రాక్ష గుత్తులు ఇద్దరు మోస్తున్నారంటే బాగా పంట పండుతుందా లేదా? దీనికి ఆన్సర్ ఏం చెప్తారు? తూచందామా? అందుకే మనం గుర్తు రావాల్సింది. అందుకే పాత నిబంధన కాస్త ఓవరాల్ వ్యూ గుర్తుండాలి. అందుకే వీళ్ళు ఇంకా అడుగు పెట్టక ముందే, ఏ జాతి రాకముందే, అది సౌడు నేల ఉన్నప్పుడే ఆది కాండం 15వ అధ్యాయంలోనే అబ్రహాముకు దేవుడు ఏమని చెప్తాడు చెప్పనా? ఈ ల్యాండ్ మీది, ఇప్పటికి ప్రస్తుతానికి మీది కాదు, నీ కొడుకులు కొడుకులు కూతురు కూతురు వచ్చే సమయానికి ఇక్కడ కొన్ని జాతులు వస్తాయి, ఆ జాతిలో పాపం పండుద్ది, ఆ పాపం పండిన తర్వాత వాళ్ళు రాలుతారు, అదే టైంకి మీ ప్రజానీకమైన మీ కూతుర్ని కొడుకుల్ని ఇక్కడ తీసుకొస్తాను, అప్పటి వరకు ఈ నేల నేను ఎలా సిద్ధపరచాలో అలా సిద్ధపరచాను. అంటే ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇప్పుడు కాదు చెప్పండి, అబ్రహాముకు ముందు నుంచే ఉంది. ఇలాంటి గొప్ప కార్యాలు ఆ ల్యాండ్లో దేవుడు జరిగించి ఇన్ని అద్భుతాలు జరిగిస్తే వాళ్ళు చేసిన పని ఏంటో చెప్పిన ఆచార సాంప్రదాయాలు జోలికి పోయారు.
అదే దేశంలో కూర్చుని పంట తిన్నారు, అదే దేశంలో కూర్చుని గొప్ప గొప్ప ఇల్లు కట్టుకున్నారు, అదే దేశంలో కూర్చుని సరంబీలు వేసుకున్నారు, అదే దేశంలో కూర్చుని నెత్తి మీద కళ్ళు పోయాయి, బాగా తిని మదం ఎక్కువైపోయి వర్షిప్పుల పేరుతో, ఆ రోజు కొత్త వర్షిప్పులు వచ్చాయి, ఆ వర్షిప్పుల పేరుతో దేవుణ్ణి ఎక్కిరించే పనులు చేశారు. సిరియా దేవతల్ని, మోయాబీ దేవతల్ని, అమోని దేవతల్ని, ఐగుప్తి దేవతల్ని, దిగు ప్రాంతాల పోతే అస్సూరు దేవతల్ని వీళ్ళందరినీ డౌన్లోడ్ చేసుకుని వాటికి పేరెట్టారు. యెహోవాను ఆరాధిస్తున్నట్టే సార్వత్రిక ఆరాధన అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. దేవుడికి మండింది. ఎంత గుండె మండాలో ఆయన గుండెలు మండాయి. ఆ తర్వాత దేవుడు చెప్పాడు, చెదరగొట్టి పాడేస్తా అన్నాడు. సేమ్ మళ్ళీ క్రొత్త నిబంధన సంఘం కూడా అదే చేసింది. ఏం చేసింది? ఏం చేశారు చెప్పనా? ఆ రోజు భౌతికమైన బొమ్మలను ఆరాధిస్తూ వాళ్ళు యెరూషలేము బాగా ఉంటారు. భౌతికమైన బొమ్మలను ఆరాధిస్తూ కనాను భూభాగంలో వాళ్ళు ఎలాగైతే కూర్చొని దేవుణ్ణి ఎక్కిరించే పనులు చేశారో, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పి నా నామ ప్రకటన ఘనత కొరకు మీరు రెఫరెన్స్గా నిలబడండి అయ్యా అంటే, ఇలా కక్క ముక్క డొక్క తినేసి అపోస్తుల కార్యం 6వ అధ్యాయం వచ్చేసరికి ఎక్కడ కదలకుండా 6వ అధ్యాయంలో కూర్చున్నారా లేదా? సేమ్ ఇశ్రాయేలు ఏదైతే చేసిందో మళ్ళీ సంఘం అదే చేసిందో లేదా చెప్పు. ఆ రోజు మీరు నన్ను చూపించండి ఇశ్రాయేలు దేవుడు రెఫరెన్స్గా పిలుచుకుంటే, ఈ రోజు సంఘాన్ని మీరు నన్ను చూపించాలి, సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పండి అని వీళ్ళ పిలిస్తే ఆ రోజు వాళ్ళ కదలలేదు చెప్పండి. క్రొత్త నిబంధనలు వీళ్ళ కదలలేదు. కదలలేనందుకు వాళ్ళని చెదరగొట్టాడు, కదలలేనందుకు చెప్పండి వీళ్ళని చెదర. సేమ్ చరిత్ర. వాళ్ళు ఏదైతే చేస్తారో ఈ రోజు క్రొత్త నిబంధనలు కూడా అదే చేశారు. పాత నిబంధన చదువుతున్నప్పుడు దీర్ఘదర్శులు అనే సబ్జెక్ట్ కనబడుతుంది. దీర్ఘదర్శులు అంటే ప్రవక్తలు, రేపేం జరగబోతుందో చెప్పే ప్రవక్తలు. అంటే రేపేం జరగబోతుందో చెప్పే ప్రవక్తలు కనబడతారు. క్రొత్త నిబంధనలు ఇంకా దీర్ఘదర్శులు కాదు, దీర్ఘదర్శి గ్రంథమే ఉంది. ఆ గ్రంథం పేరు ఏంటి చెప్పండి? ప్రకటన గ్రంథం. మళ్ళీ చెప్తున్నా, ఇంకా దీర్ఘదర్శులు కాదు. అదిగో వస్తుంది కనబడుతుంది అంటుంది ఆవిడ ఎవరో. గ్యాస్ అయిపోయిందా? పరిశుద్ధాత్ముడు చెప్పబోయారా అందంట. గ్యాస్ అయితే పరిశుద్ధాత్ముడు గ్యాస్ కుండ వేసిన అతనింటికి పరిశుద్ధాత్ముడు చెప్తే గ్యాస్ కుండ వచ్చిందంట. నడుతున్నాను రకరకాల పప్పులో ఉప్పు ఎక్కువైపోయిందని చెప్తుంది ఒక ఆవిడ. చెప్పాలి కదా అంటుంది. ఎవరిని? యేసుక్రీస్తు వారు. నడుతున్నాను, వీళ్ళని ఏమనాలండి నడుతున్నాను. పప్పులు ఉప్పు కోసమేమో ఒక ఆవిడ యేసుక్రీస్తు వారు చెప్తుంది, గ్యాస్ అయిపోయిందని ఒక ఆవిడేమో పరిశుద్ధాత్మ చెప్తుంది. దేవుణ్ణి దిగజార్చే మాటలు ఈ రోజు కనబడుతున్నాయి అంటే కనబడుతున్నాయి. ఆ రోజు వాళ్ళు కదలలేదు. మళ్ళీ చెప్తున్నాను, దీర్ఘదర్శులు ఎవరు లేరు సుమా, మీరు నమ్మొద్దు దయచేసి. మీకు భవిష్యత్తు చెప్తామని శిలక జ్యోతిషం మన క్రిస్టియన్లు ఎవడని చెప్తే నమ్మకండి. బయట జ్యోతిషం చెప్పేవాడికి తిరమలేదు. మళ్ళీ చెప్తున్నాను, వాడికి ఏం తెలియదు, ఆ ప్రాక్టీస్ అంతా మనకు తెలుసు, వాటి మూలాలు ఏంటో. జ్యోతిషం చెప్తానన్న వాళ్ళందరూ మళ్ళీ చెప్తున్నాను, అక్కడ జ్యోతిషం చెప్తానన్న వాళ్ళందరూ గారిడేగాలు. మళ్ళీ చెప్తున్నాను, గారిడేగాలు అంటే చెప్తున్నా సోది. సోది అంటే ఏంటని అడగండి, సోది అంటే సోదే. సోది అంటే ఓ లొల్లడ వాగుతారు చూసారు, దాన్ని సోది అంటారు. ఇంకా ఎత్తుకుంటే ఆగరు, ఇంకా అలా ఆగుతారు చూసారు, చెప్తాడు, నీ రేఖ ఎలా ఉంది, నీ రేఖ పైకి ఉంది, నా రేఖ అలాగే ఉంది, ఎలా ముడితే అలాగే ఉంటుంది, అది కిందకి పైకి పోయి ఎక్కడికైనా వెళ్ళిపోమంటుంది దాన్ని, అది అలానే ఉంటుంది. దానికి ఒక సోది. ఇది పైకి ఎందుకుందో తెలుసా, ఇది ఎందుకుంది అనుకున్నారు, అంతకుంది అంటారు.
అందుకే ఉంటుంది అది ఎలా ముడిసాను కాబట్టి. సోది సోది ఇలాంటి సోది భవిష్యత్తు లేదు, భవిష్యత్తు ఎవరు చెప్పరు. క్రొత్త నిబంధనలో దీర్ఘదర్శుల ప్రస్తావన లేదు. క్రొత్త నిబంధనలో దీర్ఘదర్శి గ్రంథం ఉందంటే రేపేం జరగబోతుందో మనకు చూచాయి. ఇందాక తమ్ముడు చెప్పాడుగా ప్రకటన గ్రంథం సందర్భాలు. ఇప్పటికే మీరు ప్రకటన గ్రంథాన్ని అంచనేస్తే మర్మగర్భంగా ఇంకా బయలుపరచబడవలసినవి చాలా విషయాలు ఉన్నాయి. భవిష్యత్తు ఏం జరగబోతుందో క్రొత్త నిబంధన చెప్పిందంటే చెప్పింది, ముఖ్యంగా దర్శన గ్రంథమైన ప్రకటన గ్రంథం చెప్పింది. నెక్స్ట్ ఇంకేం జరిగింది? 400 సంవత్సరాల మహాన్ శబ్ద కాలం తర్వాత మొట్టమొదట ఒక సువార్త రాయబడింది. ఆ సువార్త ఏంటో చెప్పండి. ఒకటోసారి, రెండవసారి, మూడోసారి చెప్పండి. చర్చిలు ఎలా ఉంటారంటే, అసలు మేము ఇప్పుడే పుట్టాము, మాకు ఏం తెలదు, నువ్వే లొడలొడ వాగుతావు, మేము చాలా అమూల్ బేబీలు, మేము కాంప్లైన్ తాగుతున్నాం అన్నట్టు చూస్తాం. మాట్లాడండి, ఎక్కడ మాట్లాడుకుని పర్లేదు కానీ చర్చిలో మాట్లాడి అడిగిన దాన్ని. క్రొత్త నిబంధనలో మొట్టమొదటి రాయబడిన సువార్త మత్తయి అనుకుంటాం కానీ కాదు, సెమినార్లో చెప్పాను నేను, మార్కు సువార్త. ఏ సువార్త? మార్కు సువార్త. ఆ మార్కు సువార్త అంటే 400 సంవత్సరాలు. ఎక్కడ 400 సంవత్సరాలు? ఎక్కడ 400 సంవత్సరాలు? మలాకి నుంచి 400 సంవత్సరాల తర్వాత మొట్టమొదటి రాయబడిన సువార్తే చెప్పండి మార్కు సువార్త. ఇప్పుడు మలాకి తర్వాత 400 సంవత్సరాల తర్వాత రాయబడిన సువార్త మార్కు సువార్త అయితే, ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటో తెలుసా? 400 సంవత్సరాల దేవుడు మౌనంగా ఉండిపోయాడా అన్న ప్రశ్న వస్తుంది. వస్తుంది లేదా? 400 ఇశ్రాయేలు దగ్గర దేవుడు 430 సంవత్సరాలు ఎలాగైతే మౌనంగా ఉండిపోయాడో చెప్పండి, మళ్ళీ మలాకి తర్వాత అదే ఇశ్రాయేలుతో 400 సంవత్సరాలు మౌనంగా ఉండిపోయాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మునుపు జరిగిందే మళ్ళీ జరుగుతుంది, అప్పుడు జరిగిందే చెప్పండి మళ్ళీ జరుగుతుంది. మన దేవుడు ఉన్న స్టైల్ ఏంటో తెలుసా? చెప్పకుండా చేయడు. చెప్పండి, చెప్పకుండా ఏం చేయడు, చెప్పే చేస్తాడు. ముందు బ్లూ ప్రింట్ మనకిస్తాడు. ఆ బ్లూ ప్రింటే చెప్పండి నిబంధనలు. ఈ రెండు మన చేతుల్లో పెట్టి బయటోళ్ళకి రేపు ఏం జరుగుతుందో లేదో అర్థం కాదు, కానీ చిన్న మంద సంఘానికి మాత్రం ప్రపంచం ఏం అడుగులేస్తుందో, నెక్స్ట్ ఏం చేయబోతుందో ఈజీగా చెప్పేది ఎవరు చెప్పినా సంఘం మాత్రం చెప్పగలదు. సంఘానికి మాత్రం అర్థమవుతుంది. అందుకే నెక్స్ట్ 400 సంవత్సరాల తర్వాత మౌనంగా ఉన్న తర్వాత వచ్చింది మార్కు సువార్త అయితే, ఇప్పుడు బాగా వినండి, అక్కడ 400 సంవత్సరాల తర్వాత 430 అంటే 400 సంవత్సరాల తర్వాత 430లో ఒక రక్షకుడు పుట్టాడు ఇశ్రాయేలుకి. ఎవరు? మోసే. ఆ 400 సంవత్సరాల తర్వాత వారిని విడిపించడానికి రక్షకుడైన మోసే పుడితే, ఈ 400 సంవత్సరాల తర్వాత మనకు కనపరిచి పుట్టే రక్షకుడు చెప్పండి నజరేయుడైన యేసు. సేమ్ సబ్జెక్ట్ మీకు కనబడచ్చు. ఆ రోజు ఆ 400 సంవత్సరాల తర్వాత ఆ రక్షకుడు వచ్చి వాళ్ళని విడిపించడానికి వస్తే, ఈ 400 సంవత్సరాల తర్వాత ఈ రక్షకుడు ఎవరిని విడిపించడానికి వచ్చాడు? తన నమ్మిన ప్రతి ఒక్కరిని, సంఘాన్ని విడిపించడానికి వచ్చాడు. నెక్స్ట్, ఆ రోజు ఫరో టైములో మోసే 430లో పుడితే చంటి పిల్లల్ని ఎలాగైతే చంపేశారో చెప్పండి, యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా సేమ్ చెప్పండి. చరిత్ర ఎవరో రాస్తున్నట్టు మీకు అనిపించట్లేదా?
చరిత్ర వెనకాల ఎవరో రైటర్ ఉన్నట్టు మీకు అనిపించట్లేదా? చరిత్ర వెనకాల కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు నడిపిస్తున్నారు అనిపించలేదా? ఆ అదృశ్య హస్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. గుర్తుపెట్టుకో.